అందరికీ నమస్కారం అండి. ఒక మంచి ప్రాజెక్ట్ అండి ఇది. సారీ, మంచి మల్లి తోటతో ఉన్న హైవేకి దగ్గర ఉన్న ఒక మల్లి తోట మీకు చూపిస్తున్నాను. ఇది నేషనల్ హైవే అండి. మైలవరానికి కేవలం 4 కిలోమీటర్ పరిధిలో ఉంది. అదిగోండి నేషనల్ హైవే, అది ఛత్తీస్గఢ్ హైవే. లారీ వెళ్తుంది చూసారా. ఇది చేనుకి ఇది కాలువగట్టు రోడ్ నుంచి ఇలా 4-12 అడుగులు దారి తీసుకున్నారండి. ఇక్కడ వరకు కారు వచ్చేస్తుంది. ఇది ఇక్కడ నుంచి చేను మొదలు. ఇదిగోండి మల్లి తోట. ఈ మల్లి తోట అక్కడ వైట్ పోల్ దగ్గర నుంచి అలా చూసుకుని అలా చూసుకుని ఇదిగోండి ఈ షెడ్ దగ్గర నుంచి మళ్ళీ భూమి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఆ పొదలు, ఆ మెట్ట, ఆ మామిడి చెట్టు పొదల దగ్గర నుంచి ఇలా తిన్నగా 2 ఎకరాల 40 సెంట్లు అండి. ఇది 2 ఎకరాల కౌలు వచ్చి 1,00,000 రూపాయలు వస్తుందండి. ఈ మన ఎకరానికి వచ్చి 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. ఇది మల్లి తోట. మల్లి తోటకి మంచి ఫేమస్ అండి ఇక్కడ. ఇదిగోండి చాలా చాలా చక్కగా ఉందండి తోట. రేట్ ఎంత అన్నారు? 65 లక్షల రూపాయలు అయితే ఇస్తా అంటున్నారు. 70 లక్షలు చెప్పారంటున్నారు, 65 లక్షలు అయితే ఇస్తా అంటున్నారు. ఇదిగోండి మల్లి తోట, షెడ్ ఉంది, వాటర్ ఉంది, కరెంట్ ఉంది. హైవే అదిగోండి హైవే ఊరికి దగ్గర. 65 లక్షలు అండి. తోట మాత్రం చాలా ఉంది. డ్రిప్ పైపు సిస్టమ్ కూడా ఇదిగోండి పైపు, ఇవన్నీ పైపులు. ఇదిగోండి పైపు సెట్టింగు చాలా బాగుందండి. తోట మాత్రం చాలా బాగుంది. ఇదిగోండి తోట చాలా బిట్టు మాత్రం చాలా బాగుందండి. ఇదిగోండి తోట. మరిన్ని వివరాలకి నాకు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, 9603108027. Thank you అండి.